హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. నేను మీ హేమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే నేను భగవంతుని కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నాను అనమాట. ఇది మంగళవారం మార్నింగు. మేము సోమవారం ఊరెళ్ళి వచ్చాం కదా, అసలు ఎలా ఉండాలంటే అలా ఉన్నాయన్నమాట. మెట్లు కానీ ఇవన్నీ చూడండి, అసలు నేను మొత్తం నీట్గా ఊడ్చాను, లేదంటే అసలు ఎవ్వరూ ఊడవరు అనమాట. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, అసలు చాలా చిరాకు అనిపిస్తుంది. ఒక్కరోజు బద్దకిచ్చినా నాకు అవి చూస్తే చాలా చిరాకు అనిపిస్తుంది. కానీ ఊడవలేని పరిస్థితుల్లో ఏం చేయలేక అలా వదిలేస్తాము. కానీ మనుషులు లేనప్పుడైనా సరే ఊడ్చుకోవచ్చు కదా. చాలామంది తిరుగుతూనే ఉంటారు, నేను ఒక్కదాన్నే కాదు కదా. అసలు ఏంటి ఇది నా సొంత ఇల్లా లేకపోతే ఏంటా, నాకేమన్నా డ్యూటీ లాగా అప్పగించారా అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎన్ని అనుకున్నా వేస్ట్ అండి. ఇంకా అలా అనిపించి నేనే ఊడ్చుకుంటాను ఓపికన్నప్పుడు, లేదంటే కొంచెం నిదానంగా ఊడ్చుకుంటాను, చూస్తూ ఉంటా, అలా వదిలేస్తా, ఇంకా ఏం చేయలేక అనమాట. ఇంకా ఇక నేను మార్నింగ్ అయితే లేచామన్నమాట. లేచి మామూలుగా గిన్నెలు తోమేశాను. మాకు ఇవాళ బట్టలు అయితే ఎక్కువ లేవన్నమాట, ఉతకలేదు. ఇంకా పిల్లలకి వాళ్ళకైతే టిఫిన్ లేదండి, ఈరోజు రైసే పెట్టేశాను. అందరూ పెరుగన్నమే తినేశారనమాట. ఇంకా కర్రీ వచ్చేటప్పటికి వంకాయ, నిన్న ఊరెళ్ళి వచ్చాము చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వంకాయలు బెండకాయలు అవి తీసుకొచ్చామని. ఇంకా వంకాయ నెత్తళ్ళు అంటారు కదా, ఎండు నెత్తళ్ళు, అవైతే వండాను అనమాట. ఇదే వండుకోవడం మా ఇంట్లో. నేను కార్తీక మాసంలో ఇంతవరకు వండలేదు, ఎగ్ కూడా వండలేదన్నమాట. అలా అలా కొట్టుకొచ్చేద్దాము అని అనుకున్నాను, కానీ ఇంకా ఇంట్లో వాళ్ళు అడిగేసరికి తప్పలేదన్నమాట వండడము. ఇంకైతే వండేసాను. ఒక్క 4 రోజులు ఉన్నట్లయితే చక్కగా కార్తీక మాసం అంతా నీసు తినకుండా అయిపోయేది అని అనిపించింది. కానీ నేనే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా టెంప్ట్ అయిపోయాను, తినేసాను అనమాట. మ్యాక్సిమం ఏంటంటే నేను ఒత్తులు వెలిగించే వరకు అయితే తినకుండా ఉంటాను అనమాట, నిష్టగా ఉంటాను. అంటే నిష్ట అని కూడా కాదులేండి, మామూలుగా తినకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనకి కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి పౌర్ణమి వరకు కూడా వరుస వరుసనే ఏ ఒకటి వస్తూ ఉంటాయి కదా. సో తినే అవకాశం కూడా మ్యాక్సిమం 99% తక్కువేనమాట, వాంటెడ్గా తినాలి అనుకుంటే తప్ప. ఎందుకంటే ఇప్పుడు ఆదివారాలు త్రినాథం ఎలా చేసుకుంటాను, సోమవారం వచ్చేటప్పటికి శివదేవుని పూజ అని, ఇలాంటి ఒత్తులు వెలిగించడం అని, రెండో వారం అని, ఏకాదశి అని ఇలా వస్తూ ఉంటాయి కదా. సో అందుకని కొట్టుకుపోతుంది. ఈసారి లాస్ట్ 4-5 డేస్లో టెంప్ట్ అయిపోయాము అంతే. ఎక్కడి వరకు చేస్తామో అక్కడ వరకే అంతే. ఇంకా ఇవి వచ్చేసి కార్డ్స్ అనమాట, బాబా వారి కార్డ్స్, శ్రీ సాయి నామం రాస్తామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నేను తెచ్చుకున్నాను రాద్దాంలే అనేసి. అసలు అక్కడ ఉన్న బుక్కే రాయట్లేదు, అంత ధైర్యంగా ధీమాగా కార్డ్స్ తెచ్చాను. ఈ మా గురువు గారు అని చెప్తాను కదా, గురువు గారు ప్రింటింగ్ చేయిస్తారనమాట. అంటే బాబావారి విగ్రహము విగ్రహ ప్రారంభోత్సవంలో కింద బాబావారి పాద కింద మనం రాసిన ఈ బుక్స్ కానీ కార్డ్స్ కానీ వేసి బాబావారి విగ్రహ ప్రతిష్ఠ అనేది చేస్తారనమాట. బుక్ చూడండి, ఒక 4-5 పేజెస్ రాశాను, తర్వాత ఇంకా అవ్వలేదు. ఎలా అయినా సరే అవచేద్దాంలే టైం ఉంది అని చెప్పనేసి కార్డ్స్ అయితే తెచ్చుకున్నాను. ఎలా అయినా బద్దకించకుండా రాయాలన్నమాట. రాద్దాం అనుకున్నప్పుడు ఏదో ఒక పని వస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలో మీకు ఇంకో కొత్త విషయం అయితే చెప్తున్నాను. నేను థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను, చేద్దామనేసి. దానికి సంబంధించి బ్యాంగిల్స్ మెటీరియల్ ఇవన్నీ కూడా నేను తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు నేను ఒక జత చేస్తాను, మీకు చూపిస్తానులేండి. ఇవైతే థ్రెడ్స్, అంతకుముందు ఆల్రెడీ చేసిన థ్రెడ్సే ఉన్నాయి, ఇవి చేసినవి అనమాట. వీటిలో కొన్ని అయితే తీసుకున్నారు వెళ్ళిపోయినవి, ఇవి మిగిలినవి. దానికి తోడు ఇంకా అడిగిన వాళ్ళకి సంబంధించి ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. ఇవి చేద్దాము అనేసి నేను ఇక్కడ లోకల్లోనే అంటే యూట్యూబ్లోనే చూసి ఒక అక్క మాకు దగ్గరలో అడ్రస్లో ఉన్నారు, తన దగ్గర మెసేజ్ చేస్తే వాట్సాప్ చేస్తే తన డీటెయిల్స్ అన్నీ చెప్పాను. ప్యాకింగ్ వద్దక్క, అంటే కొరియర్ వద్దు, పార్సిల్ మేము లోకలే కాబట్టి తీసుకుంటామంటే సరే తీసుకోమన్నారు. బై హ్యాండ్ ఇచ్చి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా అక్క దగ్గర తీసుకున్నవి, కుందమ్స్ ఇవన్నీ కూడా బ్యాంగిల్స్. ఏదైనా మనం చేయాలనుకుంటే కొంత పెట్టుబడి అనేది ముందు పెట్టాలి, పెట్టుబడి పెట్టకుండా ఏది జరగదు కదా. అలాగే మంచో చెడో చేద్దాము అని అనిపించి నేనైతే తెచ్చుకున్నాను అనమాట. ఈ వీటితో అయితే ఒక జత నేను మీకు ఈరోజు చేస్తాను మీతో మాట్లాడుకుంటూ. ఏదైనా చెయ్యాలి చెయ్యాలి అని అయితే నాకు చాలా ఇంట్రెస్ట్. ఇలాంటి క్రాఫ్ట్ వర్క్ అయితే నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనమాట, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. ఇవి వచ్చేసి 4 కట్ సైడ్ బ్యాంగిల్స్కి వాడతాము. ఇవి వచ్చేసి మిడిల్ బ్యాంగిల్స్ వేసుకుంటాము. ఇవి కూడా మిడిల్ వేసుకోవచ్చు, సైడ్లు వేసుకోవచ్చు, మనం చేసుకున్న డిజైన్ బట్టి అనమాట. కొన్ని డిజైన్స్ అయితే నాకు పర్సనల్గా నచ్చినాయి, నేనైనా వాడదాం అనుకుని తీసుకున్నాను. ఇంకొక ఆవిడ అయితే నాకు 2 పెయిర్స్ చేసి పెట్టమని చెప్పారు. మొత్తానికి కలిపి అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. అయితే ఇంకా వంట చేసేసి మా హస్బెండ్ని పిల్లల్ని పంపించిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ బ్యాంగిల్స్ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి బాక్స్ కట్టాలి కదా అని చెప్పనేసి అయితే రైసు పాలు పెట్టేద్దాము, తర్వాత నిదానంగా బ్యాంగిల్స్ అనేవి చేసుకుందాము అని అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే స్టార్ట్ చేశాను. ఒక 2 పేర్స్ కావాలి కాబట్టి 2 కలర్స్ 4 గాజులు తీసుకుంటున్నాను. ఇంకా థ్రెడ్స్ కూడా తీసుకొని వాటికి దారాలన్నీ చేసి చేస్తానన్నమాట. నేను చాలా వరకు ఫోన్లో చూసిందేనండి చేయడము, ఎక్కడ నేర్చుకోవడం కూడా లేదు. ఎందుకంటే ఫోన్లోనే మనం బోల్డ్ నేర్చుకోవచ్చు, రానివన్నీ నేర్చుకోవచ్చు. చాలా అసలు బయట ప్రత్యేకంగా క్లాసులు తీసుకుని నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఫ్రీ క్లాసులు కూడా చెప్తారు. కానీ ఈ మధ్య ఏంటంటే థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి చాలా వరకు ఎవరికి వాళ్ళే చేసేసుకుంటున్నారు. బయట కొనాల్సిన అవసరం కూడా, అంటే బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనకున్న మ్యాచింగ్ని బట్టి, మనకున్న కలర్స్ని బట్టి మనమే చేసేసుకోవచ్చు అన్నట్టుగా ఎవరికాళ్ళు చేసుకుంటున్నారు. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఇష్టము కాబట్టి నేను చేద్దామని అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో, అనుకున్నవన్నీ అవ్వవు కదా, కానీ ప్రయత్నం అయితే చేయాలి అనేది నా ఒపీనియన్ అనమాట. అయితే ఇక్కడ పీకాక్ చామ్స్ అయితే తీసుకున్నాను. ఆ పీకాక్ చామ్స్ వేసి చేయమన్నారనమాట. ఈ చామ్స్లో వచ్చేసి వినాయకుడు చామ్స్, నెమలి, ఈ రెండు రకాలు ఉంటాయి. లక్ష్మీదేవి పెండెంట్ చామ్స్ రకాలు ఉంటాయి అన్నమాట. అయితే అందరూ దేవుడి అయితే వేసుకోరు కదా, కొంతమంది చేతికి ఎలా ఇంట్రెస్ట్ పెట్టరు దేవుడి వేసుకోవడం అని చెప్పి అనేసి పీకాక్ చామ్స్ అయితే నేను వేద్దామైతే అని అనుకున్నాను. ఇక్కడ థ్రెడ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వాళ్ళది 2-6 సైజ్ అనమాట. నాదైతే అసలు 2-2 కూడా సరిపోతుంది. 2-2 కొంచెం టైట్ అవుతుందంటే 2-4 అంతేగాని 2-2 నాకు కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది, కదలదు మెదలదు. 2-4 అంటే కొంచెం లూజ్ వస్తుంది. నాకు చెప్పింది వాళ్ళు 2-6 సైజు, పెద్ద చేతులు వాళ్ళు ఇంకా నా మీద వాళ్ళకైతే 2-6 సైజ్ అనమాట. ఆ బ్యాంగిల్కి తగ్గట్టుగా 40 స్ట్రింగ్స్ నేనైతే వేసుకున్నాను. ఇక్కడ చిక్కుబడిపోయింది దారం, మధ్యలో రావడమే అలా వచ్చింది, చూడలేదు నేను, అందుకే అక్కడ కట్ చేసుకుని మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇంక ఏదో ఒకటి పిచ్చండి నాకు క్రాఫ్ట్ వర్క్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే చేద్దామని నిర్ణయించుకున్నాను. ఇంకా మొన్న మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ అయింది కదా, తనకు కూడా చేసి ఇమ్మన్నాడు, కానీ వాడి శారీ వాడు తీసుకోలేదన్నమాట. మా పిన్ని వాళ్ళు తీసుకున్నారు. ఇంకా పిక్ పెట్టమన్నా పెట్టలేదు, లేదంటే అది కూడా చేద్దామని అనిపించింది. సరే వాళ్ళు పెట్టలేదు, నాకు టైం లేదు, అనుకున్న దానికి ముందే బయలుదేరి వెళ్ళిపోయామని చెప్పి ఇంకా నేనైతే ఏ ప్లాను వేయలేదన్నమాట దానికి సంబంధించి. ఇంకా కానీ చేస్తుంటే భలే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చేసే కొద్దీ మనకి ఫినిషింగ్ అనేది కానీ, అది తయారయ్యే విధానం కానీ చాలా అందంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చేసే కొద్దీ చేయాలనిపిస్తుంది ఇంకా. కానీ తీసుకోవాలి కదా, మన దగ్గర తీసుకుంటూ ఉంటే ఎవరికాళ్ళకి మనం చేస్తూ ఉంటాము, మనమైనా ఎన్నని చేసుకుంటాము. పైగా ప్లాస్టిక్ కూడా చాలామంది ఇష్టపడరు కదా వేసుకోవడానికి, పెళ్ళైన వాళ్ళు గాజు బ్యాంగిల్సే యూజ్ చేస్తారు. గాజు బ్యాంగిల్స్ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ యూజ్ చేయొచ్చు, కానీ లైఫ్ లాంగ్ రాదనమాట. లైఫ్ అనేది ఉండదు. ఎందుకంటే అది కొంచెం ఏమైనా మనం అటు ఇటు చేసినా ఇది ప్లాస్టిక్ కాబట్టి అలా ఉండిపోతుంది, ఇరగదు పగలదు ఏం కాదు. కానీ గాజు బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి అలా కాదు, అది ఒకవేళ చెల్లినా ఇంకా థ్రెడ్ అనేది లూజ్ అయిపోతుంది, దానికి లైఫ్ ఉండదు, ఆ పైన మొత్తం అంతా స్పాయిల్ అయిపోద్ది గాజు అనేది. అందుకని ఇవి ఎక్కువగా ప్లాస్టిక్ బ్యాంగిల్స్తోనే చేస్తారు, కానీ గాజు బ్యాంగిల్స్తో అయితే చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అసలు ఇందులో ఎన్ని రకాలు ఎన్ని మోడల్స్ వస్తున్నాయో చూస్తుంటే మాత్రం భలే అనిపిస్తుంది నాకైతే. అన్నీ చేసేయాలి కూర్చొని వరుస పెట్టి అని అనిపిస్తుంది. కానీ మనం ఎక్కడ సేల్ చేస్తాము. కానీ అసలు నిజంగా చెప్పాలంటే ఒక అడుగు ముందుకే వెయ్యాలి, ఏమన్నా చెయ్యాలి అనుకుంటే ఇంట్లో కూర్చొని 100 సార్లు అనుకుంటే మాత్రం సరిపోదన్నమాట. అలా అనిపిస్తుంది. ఒక ఆవిడని చూశాను, ఇద్దరు చిన్నపిల్లలు ఇలా ఇంట్లో threadbangles చేసుకుని శుక్రవారం శుక్రవారం ఒక మార్కెట్లో అయితే చక్కగా కూర్చొని అమ్ముతుంది అనమాట. అంటే సేల్ చేస్తారు, వేరుగా అని కాదు, సేల్ చేస్తారు వారానికి ఒక రోజు. ముందులో ఒకళ్ళిద్దరు కొన్నారు, తర్వాత నలుగురు ఐదుగురు కొన్నారు, తర్వాత ఆర్డర్ చెప్పేవాళ్ళు ఈ కలర్ మీద ఆ డిజైన్ కావాలి అని నెక్స్ట్ వీక్ తెస్తానని చెప్పి నెక్స్ట్ వీక్కి తీసుకువెళ్ళేదన్నమాట. అలా ధైర్యం చేసి చేస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇంట్లో కూర్చొని ఏం చేయాలి ఏం చేయాలి, నేను చేద్దాం అనుకుంటున్నాను, నాకు అవ్వట్లేదు ఏంటి ఏంటి అని చెప్పని అయితే మనం ఆలోచించుకుంటూ కూర్చుంటే ఉపయోగం లేదన్నమాట. సో మనం చేసే పనిని ఒకళ్ళకి ఇద్దరికి నలుగురికి అడుగుతూ ఉంటే నచ్చో ఇష్టపడో ఒకసారి ట్రై చేద్దామనో అలా ఏదైనా సరే, ఇదనే కాదు ఏదైనా సరే చెయ్యాలి అన్న తాపత్రయం ఉండడమే కాదు, దానికి తగ్గ ప్రయత్నాలు కూడా అనేవి మనం చేస్తూ ఉండాలి. ఇది ఈరోజు నేను చేసిన బ్యాంగిల్ పీకాక్ చామ్స్తో చేశాను. మీకు ఎలా అనిపించిందో నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.